నల్గొండ పట్టణంలో ఎంవీఆర్ విద్యా సంస్థలో మరొక విద్యా సంస్థను కూడా ప్రారంభించారు. ఈ క్రమంలో కూడా ఏదైతే నల్గొండ పట్టణంలోని శాంతినగర్లో ఎంవీఆర్ స్కూల్కు కొత్త భవనాన్ని ప్రారంభించారు. ఈ భవనానికి కూడా ఏవైతే ఆ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చి కూడా వీరికి ఆ స్కూల్కి ప్రారంభోత్సవం చేసి కూడా వాళ్ళకు శుభాకాంక్షలు అందించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతోటి ఎంవీఆర్ స్కూలు అధినేత ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఆ చెప్పండి, మొత్తంగా నల్గొండ పట్టణంలో కూడా ఎంవీఆర్ విద్యా సంస్థను ఏర్పాటు చేసి ఎంతో మంది విద్యార్థులను కూడా భవిష్యత్తు తీర్చిదిద్దుతున్న పరిస్థితి ఉంది. కొత్తగా నూతనంగా భవనాన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి శాంతినగర్లో ఎట్లా ఉంది, ఎట్లా ఉంది?
ఎంవీఆర్ విద్యా సంస్థలు రెండు వేల ఏడో సంవత్సరంలో నల్గొండలో ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నాలుగు వందల మందితోటి స్టార్ట్ అయిన మా విద్యా సంస్థ ఇవాళ రెండు వేల నాలుగు వందల యాభై మంది పిల్లలతోటి రెండు బ్రాంచులలో ఐఐటి ఫౌండేషన్ బేసిక్గా చక్కటి అకాడమిక్ స్టాండర్డ్స్ తోటి అద్భుతంగా మంచి క్వాలిఫైడ్ టీచర్స్ తోటి ఓన్లీ ఎడ్యుకేషన్ మోటో కాకుండా ఇవాళ మనకు చాలా కరువు అయింది ఎథిక్స్, వాల్యూస్, పిల్లలకు తల్లిదండ్రుల పట్ల ప్రేమ, మర్యాద, గౌరవం, బంధువులు, వాల్యూ ఎడ్యుకేషన్స్ ఇవన్నీ అన్నీ యాంత్రికమైపోయినాయి. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక విద్యార్థిని సంపూర్ణంగా తీర్చిదిద్దాలి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలి. ఇంకొకటి పిల్లగాడు సైకాలజికల్గా కూడా వాడు ధైర్యంగా ఉండాలి. ముఖ్యంగా చదువు అనేది ఆటోమేటిక్గా వస్తుంది, టెన్త్లో రాకపోతే ఇంటర్లో వస్తుంది. బట్ బేసిక్గా చిన్నప్పటి నుంచి మానసిక ధైర్యం పిల్లలలో కనుక లేకపోతే వాళ్ళు లాస్ట్కు సూసైడ్ స్టేజ్కి వెళ్ళిపోవడం, పెళ్ళిళ్ళైన తర్వాత విడాకులు తీసుకుపోవడం, ఇది ఈ విధమైన మెంటాలిటీ ప్రిపేర్ అవుతుంది. ఇది ముఖ్యంగా జైలు లాంటి స్కూళ్ళల్లో, కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఒక మిషన్ లాగా పిల్లల్ని తయారు చేస్తున్నారు. నేను నల్లగొండలో పుట్టి నల్లగొండలో పెరిగి మా నాన్న టీచర్, ఎడ్యుకేషన్ వాల్యూస్, సైకాలజీ నాకు తెలుసు. అందుకే పిల్లల్ని మోటివేషన్ అనేది, వాళ్ళలో మెర్సీ అనేది, రిలేషన్ అనేటువంటిది, వాల్యూ ఎడ్యుకేషన్ అనేటువంటిది, ఇవన్నీ కూడా బేసిక్గా ఆల్రౌండ్ డెవలప్మెంట్ తోటి పిల్లలు ఒక ఎడ్యుకేషన్ అకాడమిక్ స్టాండర్డ్స్ అనుకుంటే పిల్లగాడు మాకు పనికి రాకుండా పోతాడు లాస్ట్కు. మేము అవి ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం. అందుకే పేరెంట్స్ నన్ను రికగ్నైజ్ చేసిర్రు, మా టీచర్లను నమ్మారు, మా విద్యా సంస్థలను నమ్మారు. అందుకే ఇవాళ రెండు వేల నాలుగు వందల మంది పిల్లలతోటి నల్గొండలో టాప్ స్కూల్లో ఉన్నామని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాం. ముఖ్యంగా మా పేరెంట్స్ అందరికీ హృదయపూర్వకంగా చేతులు ఎత్తి దండం పెడుతున్నాయి. ఎందుకంటే మా వారి విశ్వాసాన్ని మేము వమ్ము చేయలే, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం.
రైట్, మొత్తంగా చాలా మంది పేద విద్యార్థులను కూడా మీరు చేరదీసి కూడా ఎంతో ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళిన పరిస్థితి, చాలా మంది కూడా విదేశాల్లో కూడా చదువుతున్న పరిస్థితి, ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి. ఎట్లా అనిపిస్తుంది సార్, ఆ విద్యార్థి నా స్కూల్లో చదువుకున్నాడనే ఫీలింగ్ ఎట్లా ఉంది?
అది ఒక టీచర్గా గర్వపడుతున్నా. నేను కోట్ల రూపాయలున్నా దండిగే, అమెరికా పోయిన విద్యార్థి అయినా ఆఫీసర్ అయిన విద్యార్థి అయినా, సార్ నేను వచ్చినా బాగున్నారా, నేను ఫలానా ప్లేస్లో సెటిల్ అయినా అని చెప్పినప్పుడు మాకు ఎన్ని ఉన్నా ఈ డబ్బులు కానీ మిగతా ఏమున్నా దండిగే. ఆ ఆనందం వర్ణనాతీతం. మాకు ఒక బూస్టింగ్ లాంటిది. ఇంకా పిల్లల్ని ఇలా తయారు చేయాలి, ప్రతి పిల్లవాడు సెటిల్ కావాలి లైఫ్లో, అకాడమిక్ స్టాండర్డ్స్ పెంచాలి, స్వార్థం అనేది ఉండదు. ఫీజులలో కూడా మ్యాక్సిమం నేను పర్సనల్గా చెప్తున్నా తక్కువనే ప్రయత్నం చేస్తుంటా. ఎందుకంటే అందరూ ఉన్నవాళ్ళు లేరు, ఒక్కొక్కళ్ళు ముగ్గురు నలుగురు పిల్లవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? గవర్నమెంట్ స్కూల్స్ ఉండొచ్చు కాక, కానీ నన్ను నమ్మి వచ్చినప్పుడు నీకు కొంత న్యాయం చేయాలనుకుంటా. మా పిల్లలు కూడా అడ్వర్టైజ్మెంట్లో సార్ యుఎస్లో ఉన్నామని చెప్పి మా ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ మా తమ్ముడిని పంపుతున్నా, మా చిన్నమ్మ కొడుకుని పంపుతున్నా, ఇట్లా నా దగ్గరికి వస్తుంటారు. నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసిన, దాదాపు ముప్పై ఐదేళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నా. నేను విద్యార్థులందరికీ ఒక డాక్టర్నని గర్వంగా చెప్పుకుంటా.
మొత్తానికి యువతకు ఏదైతే విద్యార్థులకు కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా ఎలాంటి విద్యను అంది అభ్యసించే ప్రయత్నం చేస్తారు, ఇంకా ఎలాంటి ఆధునిక వసతులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు?
బేసిక్గా ఏ మతానికి చెందినవాడైనా ఏ వర్ణానికి చెందినవాడైనా అందరి కుటుంబాలు ఒకటే, అందరి కుటుంబాలు ఒకటే. ప్రతి తల్లి కూడా ఏ ఏ మతం తల్లి అయినా ఒకటే కోరుకుంటుంది, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు సెటిల్ కావాలి, నా పిల్లలకు ఉద్యోగాలు రా. ఇది అన్నీ భారతదేశంలో ఉన్న ప్రతి తల్లి కోరుకునేది. వాళ్లను క్యాచ్ చేయడం అనేది జరిగింది. నేను అందుకే వాళ్ళకే తల్లిగా తండ్రిగా రెండు రూపాయల నుంచి నా భార్య గీత, ముఖ్యంగా ఆమె సర్వీసెస్, పేరెంట్స్ విషయంలో ఆమె సర్వీసెస్ గ్రేట్గా చెప్పుకుంటా. She behind me. అందుకే నా సక్సెస్ రేట్ కూడా పెరగడానికి బేసిక్గా కారణమైంది. నేను ఒకటే మాట ఇస్తాను నల్గొండ పట్టణ ప్రజలకు, నా దగ్గర మీ పిల్లల పంపండి. వాళ్ళు ఈ ఇప్పుడు ప్రస్తుత సమాజంలో సంఘ విద్రోహులు అవుతారు, గాంజాకు అలవాటు పడుతారు, మాఫియా డ్రగ్స్కి అలవాటు పడుతారు, అమ్మ నాయనని కూడా ఎదిరిస్తున్నారు, బయటికి పోతున్నారు, లవ్లు అంటున్నారు, ఇవన్నీ ఉన్నాయి. నా స్కూల్లో ఒకసారి చెక్ చేయండి, వన్ పర్సెంట్ కూడా అలాంటి పిల్లలు లేరు. దానికి రీజన్ ఏంటంటే మేం కారణం, వాళ్ళు మా పిల్లలు అనుకుంటున్నాం. అలాంటి పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వడం, ఆ పేరెంట్ని పిలవడం, వాళ్ళతోటి మాట్లాడడం, మేము మ్యాక్సిమం పిల్లలతోటి గడిపే కరెస్పాండెంట్ను. ఇక అంతకన్నా ఏం కావాలండి? మేము ఎక్కడో మేనేజ్మెంట్ అని ఓ ప్రిన్సిపల్ మీద పడేసి వెళ్ళలే. ఇరవై నాలుగు గంటలు పిల్లలతోటి మమేకం అయిపోతున్నా. చిన్న ఇన్సిడెంట్ చాలు దాన్ని రెక్టిఫై చేయడానికి. నా మిస్సెస్ నేను ఇరవై నాలుగు గంటలు ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాం. ఎందుకోసమే శాంతినగర్లో ఏడు కోట్ల రూపాయలతోటి కార్పొరేట్ బిల్డింగ్ నిర్మించడం జరిగింది.
వాళ్ళకు టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, ల్యాబ్ కానీ, లైబ్రరీ కానీ, ఎవ్రీథింగ్. మీరు ఒక్కసారి వచ్చి అందరి పేరెంట్స్ని అడుగుతా చూడండి, ఒక్కసారి చూడండి నా బిల్డింగ్ ఎట్లుంది వాళ్ళ కోసం. ఇప్పుడు నా ఇల్లే రెండు రూమ్లు ఇల్లు, నా ఇంట్లో కారు పట్టే సార్. నేను అందులో వండుకుంటూ కూడా ఏడు కోట్లు పెట్టి బిల్డింగ్ ఎందుకు కట్టినా అంటే పిల్లల మీద మమకారం, ఈ జీవితం పిల్లలకు అంకితం, ఇదే నా తాపత్రయం. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారు కూడా అదే అన్నాడు. ఆయన పేదవాళ్ళు చూడగానే చెప్తాడు, రవికుమార్ నువ్వు తక్కువ చేయాలని. నేను చేస్తున్నా అంటే ఇది కూడా సోషల్ సర్వీసే కదా, ఏదో ప్రయత్నం చేస్తున్నా. మాకు రాజకీయాలకు సంబంధం లేదు, విద్యార్థుల భవిష్యత్తే మా ప్రధానమైన లక్ష్యంగా నేను భావిస్తాను.
ద్రవ్యాలలో మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. అలాంటివి లేకుండా పిల్లల్లో ఆల్రౌండ్ నైతిక విలువలు పెంపొందించేలా ఎంవీఆర్ గ్రూప్స్ గీతా రవికుమార్ కష్టపడుతున్నారు కాబట్టి కొత్త కొత్త సంస్థలను ఏర్పాటు చేయగలుగుతున్నారు. ఇంకా ఇంకా ఇలా విద్యార్థులకు సేవ చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
మొత్తంగా ఇది చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఎంవీఆర్ స్కూల్ సంబంధించిన శాంతినగర్లో కూడా కొత్త బిల్డింగ్ను కూడా ఏర్పాటు చేశాము. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే మా ప్రధాన లక్ష్యం అని కూడా ఎంవీఆర్ అధినేత కూడా చెప్తున్నట్టు పరిస్థితి. ఇది మొత్తం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, ఆర్టీవీ నల్గొండ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.